మనిషి ప్రాణాలకే గ్యారంటీ లేని లోకంలో మనిషి దేని కొరకు గర్విస్తున్నాడు? ఆస్తి ఉందని, డబ్బు ఉందని, అందం ఉందని, వయస్సు ఉందని, ఏదైనా చేయగలనని ఈరోజు గర్వించి దేవునికి దూరం అవుతున్నారు. దేవుని వాక్యానికి విధేయత చూపించకుండా నడుస్తున్నారు. గుర్తుపెట్టుకో, మనము గ్యారంటీ లేని వారము. ఈరోజు ఉంటాం, రేపు ఉంటామో ఉండమో కూడా తెలియదు మన జీవితాలకు. అబ్రహాం అన్నాడు, నేను ధూళి వంటి వాడనని. ధూళి వంటి స్వభావం కలిగి, ధూళి వంటి జీవితం, నీటి బుడగ వంటి జీవితం కలిగిన మనిషికి గర్వం ఎందుకు? దేవుడి యందు మన అతిశయం ఉండాలి తప్ప దేన్ని బట్టి మనం అతిశయించకూడదు. గర్వించి పాపం చేసిన లూసిఫర్కు పట్టిన గతి ఏంటి? చీకటి బిలములో వాడు త్రోసివేయబడిన బైబిల్ చెప్తా ఉంది. ఈరోజు గర్విస్తున్నటువంటి వారు ఎవరైనా మీకు పట్టబోయే గతేంటో ఒక్కసారి తెలుసుకోండి. నాశనానికి మునుపు గర్భం నడుస్తుంది. నీ అంతానికి మునుపు గర్వం నడుస్తుంది. నీ మాటల్లో, నీ చూపుల్లో, నీ క్రియల్లో ఆ గర్వం కనిపించినప్పుడే దేవుని యందు మోకరించి క్షమాపణ కోరి మారు మనసు పొందు. లేకపోతే చివరికి వాడికి పట్టిన గతే నీకు పట్టుద్ది.